హలో అండి, welcome to our channel Tara tailoring nine eight four. Friends అందరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మగ్గం వర్క్ బిగినర్స్ కూడా అర్థమయ్యేలాగా నేనైతే ఈ వీడియో అనేది మీకోసమే పెడుతున్నాను. నిన్నైతే నేను మగ్గం వర్క్ బ్లౌజ్ స్టిచ్చింగ్ పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. దీన్ని ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ నేనైతే లింక్ పెడతాను, ఒకసారి చూడండి. ఈ బ్లౌజే కుట్టాను అన్నమాట, ఓకేనా. ఫస్ట్ అనేది ఇది హ్యాండ్స్కి వేస్తున్నాను. గొలుసు కుట్టు అనేది వేసుకోండి ఫ్రెండ్స్ మీరు. ఇదిగో అలా చూపించినట్టుగా నేను ఆల్రెడీ డ్రాయింగ్ అనేది వేసుకున్నాను. మీకు అసలు నేను ఏమనుకున్నాను, ఇది ఎందుకులే మనము టైలరింగ్ కదా, ఇది కూడా చూస్తారా లేదా అనేది అనుకున్నాను. అయితే మా సార్ ఉండి ఏం కాదు చూడు, ట్రై చేయి, మీకు ఎక్కడి వరకు వస్తుందో అని అనేసి, అంటే రెస్పాన్స్ మీ వాళ్ళకి చూపించాలి కదా అనేసి. చూసారా, అది ఫ్రంట్ అన్నమాట. అట్లా చెప్పేసరికి నేను షూట్ చేశాను. ఆల్రెడీ డ్రాయింగ్ అనేది వేసేసుకున్నాను అనమాట. చూసారా, ఇది అయితే అయిపోయింది. నేను అన్నీ అంటించుకున్నాను. ఇవన్నీ గ్లూతో ఫస్ట్ అంటించుకొని ఇదిగో చుట్టూ అట్లా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇదైతే క్లిప్ మిస్ అయిపోయిందండి, అది అంటించేది గ్లూతోటి అంటించేది క్లిప్ అనేది మిస్ అయిపోయింది. అది వీడియో తీయలేకపోయాను, ఓకేనా, సారీ, ఏమనుకోవద్దు. ఎవరు లేకుండే అండి నా దగ్గర, నేనే ఇట్లా ఏదో చేద్దాం అనుకుని వర్క్ అయితే చాలా బాగా వచ్చేసి. ఇది అయితే నెక్, ఓకేనా. నెక్ కూడా ఆల్రెడీ నేను గొలుసు కుట్టు అనేది రౌండ్ వేసేసుకున్నాను. తర్వాత ఒక రౌండ్ ఏమో పూసలు కుట్టుకొని ఇదిగో ఇలా ఫస్ట్ ఇది ఇలా వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇట్లా కుట్టుకోవాలి. రెండు కొద్దిగా అది చూసారా, కొద్దిగా పెద్ద పూసలు అన్నమాట. వాటిని ఏమంటారు, కట్ పీస్ పూసలు అన్నమాట. కట్ కట్ పూసలు అట్లా అట్లా అన్నమాట, బీడ్స్, ఓకేనా. ఇదిగో నెక్స్ట్ వచ్చేసి ఈ పూసలు కుట్టుకోవాలి. చూసారా ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి అది శారీలో సిల్వర్ ఉంది కాబట్టి నేను ఇది వైట్ పూసలు అనేది పేరప్ చేశాను, కుట్టాను. చాలా బాగా అయితే వచ్చింది. వాళ్ళు వచ్చేసి ఫుల్ హ్యాపీ అన్నమాట. చూసారా, ఇలా నిండు కనిపిస్తుంది చూసారు ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా ఇట్లా ఉందో చెప్పండి, కమెంట్ చేయండి. ఫస్ట్ అయినా వీడియోలు చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుంటే షేర్ చేయండి. మీకు ఇంకా ఇలాంటి వీడియోలు కావాలంటే ఒకసారి అడగండి, కమెంట్ చేయండి, నేను పెడతాను. నేను కంపల్సరీ ఈ మగ్గం వర్క్ బ్లౌజ్ కుట్టినప్పుడు ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు కొద్దిగా వీడియో లెంత్ అయినా పర్వాలేదు, మీకైతే చూపించడానికి ప్రయత్నం చేస్తాను, ఓకేనా. చూసారా, ఇవి కొద్దిగా పెద్ద సైజ్ పూస తీసుకొని ఫస్ట్ దానికి ఇంకో చిన్న పూస ఎక్కించుకొని అలా పెట్టుకోవాలన్నమాట. బూటీస్ కుడుతున్నాను, ఓకేనా. బ్లౌజ్ అనేది మొత్తం కంప్లీట్ అయిపోయింది, బూటీస్ కుడుతున్నాను చూడండి. దీనికి సంబంధించిన స్టిచ్చింగ్ వీడియో నేను పెట్టాను చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా అంటే ఓన్లీ ఇరవై నిమిషాల మగ్గం వర్క్ బ్లౌజ్ మీరు నేర్చేసుకుంటారు, బిగినర్స్ అయినా ఎవరైనా, ఓకేనా. చూసారా, అంతే సింపుల్గా బూటీస్ అనేది అట్లా వేసేసుకోండి. మీకు చిన్న చిన్న క్లిప్స్ అనేది పెట్టాను ఫ్రెండ్స్, అంతే. అంటే మీకు తెలియాలి నేను కూడా మగ్గం వర్క్ వేస్తాను అని తెలుస్తుంది కదా, తెలిసి మీరు అడిగితే మళ్ళీ నేను మంచి వీడియో చెయ్యొచ్చు అని, అంతే ఫ్రెండ్స్. మరి ఏమీ లేదు, చూడండి ఎలా అనిపిస్తుంది. చూసారా ఎంత బాగొచ్చింది, ప్రొఫెషనల్గా వచ్చేసింది. నాకు నేనే అనుకుంటున్నాను నిజం చెప్పాలంటే నేను ఇంత బాగా వేసానా అని. ఎందుకంటే ఫస్ట్ టైం ఫ్రేమ్కి వేసాను అనమాట. ఆ ఫ్రేమ్ కూడా నేను మీషోలో చే తీసుకున్నాను ఫ్రెండ్స్. మీకు కావాలంటే అడగండి, నేను కోడ్ పెడతాను, ఓకేనా. బాగుంది స్టాండ్ అనేది అయితే చాలా యూజ్ అవుతుంది నాకు. ఇప్పటికి నేను రెండు బ్లౌజులకు వేసాను, ఇంకో బ్లౌజ్ కూడా ఉంది, అది కూడా నేను వీడియో పే పోస్ట్ చేసినప్పుడు పెడతాను. రీసెంట్గా కుట్టాను అనమాట అది, ఓకేనా. చాలా బాగా అయితే వచ్చింది. అంతే ఫ్రెండ్స్, అక్కడక్కడ కొద్ది గ్యాప్ గ్యాప్ ఇచ్చుకుంటా బూటీస్ అయితే కుట్టేయాలి. మగ్గం వర్క్ బోటిక్స్లో కుట్టిన దానికంటే మాది పర్ఫెక్ట్గా బాగుంది, ఇంకా నీట్గా వచ్చింది. మనకు పూసలు కూడా మంచి స్ట్రాంగ్ ఉంటాయి, మంచి మంచి పూసలు తీసుకున్నాను అనమాట. చూసారా ఎంత బాగుందో నీట్గా అనేది. ఎక్కడన్నా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి అబ్బా.